Audio Jungle.
Start.
Lara ఎవడియా
ఆదరసరే.
ఏ క్లారిటీగా దిగారు ఫోటోనా?
మేము చించాము అప్పుడు.
అదే ఒకటండి, ఎస్సీ జాబితాలో నుంచి లంబడోళ్ళకి తీసేయాలని చెప్పి ఆయన పర్టికులర్ గా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండు ఆయన.
ఎందుకు చించారని మాట్లాడండి. ఆయన చేసిన పనులకు మాకు వైఎస్ఆర్ లో ఓట్లు వేసి మేము మీరు ఎందుకు చించారని మాట మాట్లాడకండి.
గ్రామస్తులు అందరూ ఆపేశారు. ఏ ఏమండి, పార్టీ విధము అవన్నీ కాదు, నేను చెప్పే కూడా మరి చెప్తున్నా.
ముఖ్యమంత్రి
ఎవరో ఒకరు మాట్లాడండి. నువ్వు మాట్లాడతావా?
నేను మాట్లాడుతాను.
మాట్లాడు, చేయండి. దయచేసి అర్థం చేసుకోండి.
ఎస్టీ లంబాడీల ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు లంబాడోళ్లకు వ్యతిరేకంగా తిరిగినటువంటి ఈ తాటి వెంకటేశ్వర్లు వెహికల్ రావటం వల్ల మాకు వ్యతిరేకంగా తిరిగిండు, మా ఓట్లు వద్దా అని చెప్పి మేము అడిగాము. ఆ రోజు ఆ రోజు ప్రశ్నించినందుకు ఒక్కసారి కూడా ఇటు రాలేదు కాబట్టి మాకు ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పిండు కాబట్టి మేము ఇతని వెహికల్లో ఉన్నటువంటి ఇతని బొమ్మను చించేయడం జరిగింది.
రైట్, ఇక వేరే ఉపన్యాసం వద్దు, రెండు మాటలే. వన్ కన్నా.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.